ఇది ఒక అవగాహన వీడియో. ఈ దోమ చిన్నదే, కానీ దీనివల్ల వచ్చే ప్రమాదం చాలా పెద్దది. మనలో చాలామందికి తెలియదు ఏంటంటే డెంగ్యూ జ్వరాలకు కారణమైన దోమ ఇదే. ఈ డెంగ్యూ వ్యాధిని వ్యాప్తి చేసే ప్రధాన కారణం Aedes aegypti అనే ఈ దోమ. దీనిని మనం గుర్తించడం చాలా సులభం. దీని శరీరంపై మరియు కాళ్ళపై తెల్లని గీతలు ఉంటాయి. అందుకే దీనిని చాలామంది white line mosquito అని కూడా అంటారు. ఈ దోమను మనం ఎక్కువగా పట్టణ ప్రాంతాల్లో, మన ఇల్లు చుట్టూ, నీరు నిల్వ ఉండే బకెట్లు, పూల కుండీలు, కూలర్లు లేదా పాత టైర్లలో చూస్తాం. ఇది మురికినీటిలో కాదు, శుభ్రమైన నీటిలో పెరుగుతుంది. అదే దీనిలోని అత్యంత ప్రమాదకరమైన అంశం. ఈ దోమలు ఎక్కువగా ఉదయం మరియు సాయంత్రం సమయంలో మాత్రమే కుడుతుంది, రాత్రి కాదు. ఇవి కుట్టినప్పుడు మన శరీరంలో dengue virus ప్రవేశిస్తుంది. కొద్ది రోజుల్లోనే జ్వరం, కండరాల నొప్పులు, చర్మంపై ఎర్ర మచ్చలు కనిపించడం మొదలవుతుంది. ఇంకో ప్రమాదమైన దోమ Aedes albopictus. దీనిని మనం ఏషియన్ టైగర్ మస్కీటో అంటాం. దీనికి కూడా తెల్లని గీతలే ఉంటాయి, కానీ ఇది గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా కనిపిస్తుంది. టైగర్ మస్కీటో అనే పేరు రావడానికి కారణం దీని శరీరంపై ఉన్న తెలుపు నలుపు గీతలు పులిచారల్లాగా ఉండటం. డెంగ్యూ బారి నుండి మనం కాపాడుకోవాలంటే కొన్ని జాగ్రత్తలు పాటిస్తే సరిపోతుంది. అవి ఏంటంటే, ఇంటి చుట్టూ నిల్వ నీటిని తొలగించడం, ప్రతి వారం నీటి ట్యాంకులు, కూలర్లు శుభ్రం చేయండి, రిపెల్లెంట్ క్రీములు లేదా mosquito నెట్స్ వాడండి, పగలు కూడా దోమలు కుట్టకుండా జాగ్రత్త పడండి.